స్తోత్రం, హల్లెలూయా. మీ అందరికీ ఈ సమయంలో దేవుని పేరిట శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నా. మనము కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. లూకా సువార్త రెండవ అధ్యాయము నలభైవ వచనం నుంచి యాభై రెండవ వచనం వరకు కూడా అక్కడ మనకి ఆ, దేవుడు కొన్ని మాటలు మనకు అక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. ఒకసారి మనం లూకా సువార్త రెండవ అధ్యాయము నలభైవ వచనం నుంచి యాభై రెండవ వచనం వరకు కనుక మనం చూస్తే అక్కడ ప్రాముఖ్యంగా మనకి మనకు కనపడేటువంటి విషయం ఏంటి అంటే, తల్లి అయినటువంటి మరియా, తండ్రి అయినటువంటి యోసేపు మరి యేసుక్రీస్తు ప్రభుల వారు బాలుడుగా ఉన్నప్పుడు వారిద్దరు వారి ఇరువురు తల్లిదండ్రులు ఇద్దరు కూడా యేసుక్రీస్తు ప్రభుల వారిని అక్కడికి యెరూషలేము దేవాలయానికి పస్కా పండుగ రోజున తీసుకువెళ్ళటం మనం చూస్తూ ఉన్నాం. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటిది, చాలా జాగ్రత్తగా గమనించడానికి ప్రయత్నించండి. పస్కా పండుగ రోజున తల్లి అయినటువంటి మరియ, తండ్రి అయినటువంటి యోసేపు యేసుక్రీస్తు ప్రభుల వారిని యెరూషలేము దేవాలయము దగ్గరకు తీసుకుని వెళ్తూ ఉన్నారు. పస్కా పండుగ దినములో ఆ పస్కా పండుగను ఆచరించుట కొరకై వారు అక్కడికి ప్రతి సంవత్సరం కూడా వెళ్ళేటువంటి వారు. అందుకనే లూకాసువార్త నలభై రెండవ రెండవ అధ్యాయము నలభై రెండవ వచనంలో ఆయన పన్నెండేండ్ల వాడై ఉన్నప్పుడు ఆ పండుగను ఆచరించుటకై వాడుక చొప్పున వారు యెరూషలేమునకు వెళ్ళారు. అయితే ఆ దినములు తీరిన తర్వాత వారు తిరిగి వెలుచుండగా బాలుడైన యేసు యెరూషలేములో నిలిచాడు. హల్లెలూయా. ఇక్కడ మనము జాగ్రత్తగా గమనించగలిగితే యేసుక్రీస్తు ప్రభుల వారిని తల్లి అయినటువంటి మరియా, తండ్రి అయినటువంటి యోసేపు పస్కా పండుగ రోజున మరి యెరూషలేము దేవాలయానికి తీసుకుని వచ్చారు. అప్పుడు ఆయనకి ఎన్ని సంవత్సరాలు ఉన్నాయట? పన్నెండు సంవత్సరాలు నిండాయి. ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా గమనించవలసినటువంటి విషయం ఈ పన్నెండు అనేటువంటిది మనం చూసినట్లయితే దేవుడు చాలా ప్రాముఖ్యంగా ఎంచినటువంటిదిగా ఎంచినటువంటి సంఖ్యగా మనం చూస్తూ ఉన్నాం. పన్నెండు గుమ్మములు యెరూషలేము ఆ యొక్క యెరూషలేము పట్టణము చుట్టూ కూడా మరి ఆ దేవాలయానికి ఉన్నటువంటి గుమ్మాలు పన్నెండుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే పన్నెండు మంది శిష్యులు మనం చూస్తూ ఉన్నాం. అలాగే పన్నెండు గోత్రాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇలాగున మరి ఆ పన్నెండు అనేటువంటి సంఖ్యకు మరి దేవుడు చాలా ప్రాముఖ్యత అనేటువంటిది ఇచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఇంకొక విషయం కూడా మనం తెలుసుకుందాం ఈ సమయంలో. పన్నెండు ఈ ఈ యొక్క ఇజ్రాయేల్ ప్రజలు, యూదులు, ఈ పన్నెండు ఏట వస్తే, ఒక బాలుడికి పన్నెండవ సంవత్సరం అనేటువంటిది వస్తే కనుక ఆ బాలుడికి కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆచారం అనేటువంటిది చేపించేటువంటి వారు.
పన్నెండవ ఏడు బాల్యాన్ని యవ్వనాన్ని వేరు చేసేటువంటి ఆ ఒక విభజన రేఖగా యూదులు ఆ పన్నెండవ ఏడుని పరిగణించేటువంటి వాడు. మీకు అర్థమవుతుంది కదా. పన్నెండవ ఏడు, పన్నెండవ సంవత్సరము ఒక బాలునికి కనుక వస్తే అది బాల్యాన్ని యవ్వనాన్ని వేరు చేసేటువంటి విధముగా దానిని చూసేటువంటి వాడు, పరిగణించేటువంటి వాడు. పన్నెండవ సంవత్సరము పూర్తి చేసిన ఆ తరువాత హెబ్రీ బాలుణ్ణి ఆ ధర్మశాస్త్ర కుమారుడని, దేవుని కుమారుడని పిలిచేటువంటి వారు. ఇక్కడ మీరు చాలా చాలా జాగ్రత్తగా గమనించవలసిందిగా నేను మిమ్మల్ని కోరుతూ ఉన్నా. పస్కా పండుగ ఎప్పుడు మొదలైంది అంటే హెబ్రీ జాతి ఆరంభముతోటే పస్కా ఆచరణ మొదలైందని కూడా మనం తెలుసుకోవాలి ఇక్కడ. అయితే అప్పటిదాకా హెబ్రీయుడు ఆ ధర్మశాస్త్ర కుమారుడు కాదు. ఒక ఒక బాలునికి ఎప్పుడైతే పన్నెండు సంవత్సరాలు వస్తాయో అప్పుడే, ఎప్పుడైతే పన్నెండు సంవత్సరాలు పూర్తవుతాయో అప్పుడే ధర్మశాస్త్రము కిందికి ఆ బాలుడు వస్తాడని మనం మనం దేవుని యొక్క పరిశుద్ధమైనటువంటి వాక్యంలో దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నాడు. ఈ పన్నెండు సంవత్సరాలు పూర్తయిన తర్వాత అతనికి మతోపదేశం చేస్తారు. అంటే అక్కడ ఉన్నటువంటి ధర్మశాస్త్రం గురించి, విధి విధానాల గురించి, అతను ఎలాగును బ్రతకాలి, ఎలాగును జీవించాలి, ఎలాగును ఉండాలి అనేటువంటిది మొత్తం కూడా తెలియచేస్తాడు. అయితే ఈ పన్నెండు సంవత్సరాలు పూర్తయిన తర్వాత అతడు ఒక బాలుడు పన్నెండు సంవత్సరాలు పూర్తయిన తర్వాత అతడు పరిశుద్ధ పండగల్లోనూ ఆచారాల్లోనూ పాల్గొనవచ్చు. అంటే ఆ పండగలు అతను చేయవచ్చు అనమాట, పన్నెండు సంవత్సరాలు దాటినటువంటి బాలుడు. అలాగే ఆ ప్రకారమే బాల్య దశలో యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆ యెరూషలేము దేవాలయానికి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. లూకా సువార్త రెండవ అధ్యాయము నలభైవ వచనం నుంచి యాభై రెండు వచనాల వరకు కూడా ఆ విషయాన్ని స్పష్టంగా చాలా క్లారిటీగా లూకా అనేటువంటి భక్తుడు మనం లూకా ఆ యొక్క సువార్తను రాస్తూ ఉన్నప్పుడు మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రతి ఏడు కూడా వారు యెరూషలేము దేవాలయానికి వచ్చేటువంటి వారు. కానీ మొట్టమొదటిసారిగా యేసుక్రీస్తు ప్రభుల వారు ఎప్పుడొచ్చాడు అంటే ఆ పుట్టిన ఎనిమిదవ దినాన ఆయన ఆయనకు సున్నతి చేయించడానికి యెరూషలేము దేవాలయానికి తీసుకుని వచ్చిన తర్వాత మరలా ఆ ప్రతి సంవత్సరం కూడా వారు పస్కాని ఆచరించడానికి యెరూషలేము దేవాలయానికి ఆ వచ్చేటువంటి వారు. అలాగే ఆ కోణంలోనే ఆ వాడుక చొప్పునే పన్నెండవ ఏట ప్రభుల వారికి పన్నెండవ ఏట వచ్చినప్పుడు ఆయన యెరూషలేము దేవాలయానికి తీసుకుని వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రాముఖ్యంగా ఈ పస్కా పండుగ అనేటువంటిది యూదులకి చాలా ప్రత్యేకమైనటువంటిది.
ఆ ప్రాముఖ్యంగా కొన్ని పండగలు ఉన్నాయి. పస్కా పండగ, పెంతెకోస్తు పండగ, పర్ణశాల పండగ అని ఈ మూడు పండగలు కూడా వారు చాలా బాగా అద్భుతమైనటువంటి విధంగా చేసేటువంటి వారు. ఈ మూడు పండగల్లో కూడా అతి పెద్ద పండగ యూదులకి, ఇజ్రాయేల్ ప్రజలకి అతి పెద్ద పండగ, అతి ఉన్నతమైనటువంటి పండుగ ఏంటి అంటే పస్కా పండగ అని మనం చెప్పుకోవాలి. ఎందుకు అంత ప్రాముఖ్యమైనటువంటిది అంటే పస్కా పండగ వస్తుంది అన్నప్పుడే వీరందరూ కూడా అసలు దగ్గర దగ్గర రెండు నెలల ముందే, ఒక నెల ముందే సిద్ధపరచబడేటువంటి వారు, సిద్ధపరచుకునేటువంటి వారు ప్రతిదీ కూడా. అయితే పస్కా పండుగను ఎప్పుడు జరపాలి అని మనము కనుక మనం చూసినట్లయితే పస్కా పండుగను ఎప్పుడు జరపాలంటే మొదటి నెల, సంవత్సరంలో మొదటి నెల పద్నాలుగవ దినమున ఈ పస్కా పండుగను జరుపుకోవాలని మనం చూస్తూ ఉన్నాం. నిర్గమకాండం పన్నెండవ అధ్యాయం మొత్తం కూడా మనం చదివితే మనకు ఆ విషయాలన్నీ కూడా దేవుడు అక్కడ మనకు చెప్తూ ఉన్నాడు. ఈ పస్కా పండుగ అనేటువంటిది మొదటి నెల, సంవత్సరంలో మొదటి నెల పద్నాలుగవ రోజు నుంచి ఇరవై ఒకటవ రోజు వరకు, అంటే ఏడు రోజులు కూడా ఇది ఆ జరగటం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. అయితే మొదటి మొదటి దినమున అంటే పద్నాలుగవ దినమున ఈ పస్కా పండుగను వారు ఆచరి ఆచరించడం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. ఈ పస్కా పండుగలో ప్రాముఖ్యంగా ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరు కూడా యెరూషలేము దేవాలయానికి వచ్చేటువంటి వారు. ఎక్కువగా ఎక్కువగా పస్కా పండగకి ఎక్కువగా పురుషులు చాలా పెద్ద సంఖ్యలో వచ్చేటువంటి వారు అన్నమాట. అర్థమవుతుందా మీకు? ఎక్కువగా పురుషులు బాగా పెద్ద సంఖ్యలో వచ్చేటువంటి వారు. ఆ పస్కా పండుగ వస్తే కనుక ఆ యెరూషలేము మొత్తం కూడా మొత్తం కూడా నిండిపోయినటువంటిది నిండిపోయేటువంటిది జనాలతో. ఈ పస్కా పండుగలో ఆనాడు పరిపాలన చేస్తూ ఉన్నటువంటి రోమా ప్రభుత్వము యెరూషలేము యెరూషలేములో పస్కా పండుగ వచ్చిందంటే, ఇజ్రాయెల్ దేశానికి పస్కా పండుగ వచ్చిందంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేసేటువంటి వారు. అలాగే ఆ పస్కా పండుగను ముగించుకుని ఆ పస్కా పండుగను దానిని ముగించుకుని వారు ఏం చేసేటువంటి వారంటే కొన్ని పద్ధతులు ఈ యూదులకి కొన్ని పద్ధతులు వారు ఇచ్చేటువంటి వారు. ఉదాహరణకి ఏంటివి అని అంటే మనం మనం చూసినట్లయితే పస్కా పండుగలో ఎవరిని ఎవరిని కూడా అరెస్ట్ చేయటానికి వీల్లేదు. పస్కా పండుగలో ఎవరిని అరెస్ట్ చేయటానికి వీల్లేదు. అలాగే ప్రజలు పస్కా పండుగను జరుపుకుంటూ ఉంటే అల్లర్లు చేయటానికి అవకాశం అనేటువంటిది లేదు. అలాగ కనుక చేస్తే వెంటనే ఆ రోమీయులు, ఆనాడు పరిపాలన చేస్తూ ఉన్నటువంటి రోమీయులు వెంటనే తీసుకువెళ్ళి జైల్లో వేసేటువంటి వారు. సో అంత కొన్ని కట్టుదిట్టమైనటువంటి పద్ధతుల్ని వారు ఆ యూదులు పరము చేశారు అనేటువంటిది మనకి మొత్తం కూడా చదివితే స్పష్టంగా మనకు అర్థమవుతుంది. యోహాను సువార్తలో కూడా మనం చదివితే అదంతా కూడా మనకు అర్థమవుతుంది అనమాట. అయితే ఇంకొక ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే ఆ గలిలియా ప్రాంతం నుంచి, కపెర్నహూము ప్రాంతం నుంచి, యూదయ ప్రాంతం నుంచి, నజరేతు నుంచి, ఇలా అనేకమైనటువంటి ప్రాంతాల నుంచి యెరూషలేము దేవాలయంలో యెరూషలేము దేవాలయానికి పస్కా పండుగను ఆచరించడానికి వచ్చేటువంటి వారు ప్రజలు. ఇలా మనం కనుక చూస్తే అనేకమైనటువంటి విషయాలు ఈ పరిశుద్ధ గ్రంథంలో నుంచి పస్కా పండుగ గురించి మనం తెలుసుకోవచ్చు. పెద్ద పెద్ద గుంపులు గుంపులుగా ఆ ప్రయాణం చేసే వచ్చేటువంటి వారు, స్త్రీలు కానీ, వృద్ధులు కానీ, పురుషులు కానీ, ఇలా అనేక మంది దూరంగా ఉన్నటువంటి వారు ఎద్దుల మీద, గాడిదల మీద ఎక్కి వచ్చేటువంటి వారు. అలాగే పర్వత ప్రదేశాల్లో ఉన్నటువంటి వారు, ఎత్తైనటువంటి ఆ ప్రదేశాల్లో ఉన్నటువంటి వారు కూడా మరి వారు కూడా నడిచి ఎంత దూరమైనా సరే నడిచి ఆ పస్కా పండుగలో వారు పాలు పంపులు పంచుకోవాలని యెరూషలేము పట్టణానికి వచ్చేటువంటి వారు. అయితే ఈ పస్కా పండుగ ప్రాముఖ్యంగా మీకు చెప్పినట్లుగా మొదటి సంవత్సరంలో మొదటి నెల పద్నాలుగో దినము, అంటే మనం కనుక చూసినట్లయితే మన క్యాలెండర్ ప్రకారంగా ఈ మనకి నడుస్తూ ఉన్నటువంటి క్యాలెండర్ని గ్రెగేరియన్ క్యాలెండర్ అంటారు. ఈ క్యాలెండర్ ప్రకారంగా మనకి పన్నెండు నెలలు ఉంటాయి, జనవరి నుంచి డిసెంబర్ వరకు. అయితే పస్కా పండుగ మన క్యాలెండర్లో కనుక చూస్తే ఎప్పుడు వస్తుందని చూస్తే మార్చి నెల చివరి భాగము నుంచి ఏప్రిల్ నెల మొదటి భాగం, అంటే చివరి వారం నుంచి ఏప్రిల్ నెల మొదటి వారం మధ్యలో పస్కా పండుగ అనేటువంటిది రావటం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇజ్రాయేలీ యొక్క వాతావరణం ప్రకారంగా, ఇజ్రాయేలీల యొక్క ఆ యొక్క పరిస్థితి, వాతావరణం పరిస్థితి ప్రకారంగా అక్కడ ఆ ప్రదేశం అనేటువంటిది మారిపోయేటువంటిది పస్కా ఈ పండుగ వచ్చినప్పుడు. అంటే ఆ పచ్చని చెట్లతో, పువ్వులతోటి ఇలా ఎంతో ఆహ్లాదకరంగా ఉండేటువంటిది అనమాట ఆ ప్రదేశం, ఆ యెరూషలేము ప్రదేశం కానీ లేకపోతే ఆ దేశం మొత్తం కూడా. ఇది ఇశ్రాయేలీల వీళ్ళు చేసుకునేటువంటి పండుగ, ఈ పస్కా పండుగ అనేటువంటిది నిజంగా చరిత్రలో నిలిచిపోయినటువంటి పండుగ కూడా అని మనం వచ్చు. ఎందుకు ఇది చరిత్రలో నిలిచిపోయేటువంటి పండుగ అని అంటే, ఈ పండుగ ఎవరికి సాదృశ్యంగా ఉంది, ఎవరికి సూచనగా ఉంది అంటే మనం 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 కనుక చూసినట్లయితే మన ప్రభువు వారైనటువంటి యేసు క్రీస్తు వారికి సాదృశ్యంగా ఉండటం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. సో పస్కా పండుగ అనేటువంటిది అంత ప్రాముఖ్యంగా ఉండటం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. ఇంకా కనుక మనం లోతుగా విషయంలో కనుక మనం వెళ్తే దేవుడు ఇంకా అనేకమైనటువంటి విషయాలు పస్కా పండుగ గురించి మనకు చెప్తూ ఉన్నారు. మనము నిర్గమకాండం పన్నెండవ అధ్యాయము తేట తెల్లంగా మనం ధ్యానం చేయగలిగితే, ఒక గంట సేపు లేదంటే ఒక రెండు గంటల సేపు కనుక మనం కూర్చొని చదవగలిగితే పస్కా పండుగ గురించినటువంటి పూర్తి వివరణ మనకి ప్రభుల వారు చెప్ప చెప్పటం మనం చూస్తూ ఉన్నాం.
అలాగే ఈ పస్కా పండుగ అనేటువంటిది మీరు మీరు కనుక గమనించగలిగితే ఒకటో కొరింథీ ఐదో అధ్యాయం పదిహేడో వచనంలో అక్కడ అపోస్తులైనటువంటి పౌలు కొరింథీ సంఘానికి రాస్తూ మన కోసము పస్కా ఆ బలి పశువు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు వధించబడ్డాడు అనేటువంటిది కూడా అక్కడ మనకి ఆ చెప్తున్నారు. అయితే ప్రాముఖ్యంగా కనుక మనం చూసినట్లయితే ఈ పస్కాలో వధించేటువంటి గొర్రెపిల్ల ధర్మశాస్త్రం ప్రకారంగా సినాయి కొండ మీద ఇచ్చినటువంటి ధర్మశాస్త్రం ప్రకారంగా ఈ పస్కా పస్కాను వధించేటువంటి గొర్రెపిల్ల ఎలా ఉండాలి అంటే అది మచ్చ డాగు కలంకము లేనటువంటిదై ఉండాలి. అది సంవత్సరం మొత్తం కూడా వారు బలించేటువంటి గొర్రెపిల్ల సంవత్సరం మొత్తం కూడా వారే ప్రాముఖ్యంగా వారే దానిని చూసుకోవాలన్నమాట. దగ్గరుండి దాని యొక్క బాగోగులు కానీ మొత్తం కూడా వారే చూసుకోవాలి. ఇలా కొన్ని ఈ పస్కా బలి పశువు గురించి కొన్ని ప్రమాణాలు అయితే దేవుడు మనకి ఇవ్వటం మనం చూస్తూ ఉన్నాం. లేవీయకాండం ఇరవై మూడో అధ్యాయంలో కూడా ఆ విషయాలు ఉండటం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. అయితే మీరు చూడండి, పస్కా పండుగలో యెరూషలేము యొక్క పట్టణంలో కనుక మనం చూస్తే కనుచూపు మేరకు కూడా కనుచూపు మేరలో కూడా అసలు అసలు ఎంత జనాలు ఉండేటువంటి వారంటే ఖచ్చితంగా పస్కా పండుగలో ఒకవేళ పెంతెకోస్తు పండగ మిస్ అయినా, పర్ణశాలల పండగ మిస్ అయినా కూడా జనం, ఆ ప్రజలు, అప్పుడున్నటువంటి ప్రజలు పస్కా పండగ ఖచ్చితంగా హాజరయ్యేటువంటి వారు. అంత ప్రాముఖ్యంగా ఆ పస్కా పండగని ఆ వారు తీసుకోవటం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం.